ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం Simha rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూన్ ఎనిమిదవ తేదీ ఆదివారం యొక్క Dina phalaalu ఈ యొక్క Simha rasi వ్యక్తులకి ఏ విధంగా ఉంటాయి. ఈ ముగ్గురు ద్రోహుల పేర్లు కనిపిస్తున్నాయి, జాగ్రత్తగా ఉండండి, వీడియోని తప్పకుండా చూడండి. అయితే ఈ ముగ్గురు ద్రోహుల పేర్లు శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిట్ పవన్ నంబూదరి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, రాజకీయం, వామాచార దోషం, ఇటువంటి ఏ సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన phone number nine zero four three six three seven five one two. కనిపిస్తున్నాయి. వారి వల్ల మీ యొక్క లైఫ్లో ఎటువంటి సమస్యలు మీకు రాబోతున్నాయి, అలాగే ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవడానికి Simha rasi వ్యక్తులు ఏం చేయాలి, ఎటువంటి దేవతారాధన వారికి మేలు చేస్తుంది, ఈ పూర్తి అంశాలన్నింటి గురించి కూడా వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Simha rasi అనేది రాశి చక్రంలో ఐదవ రాశి. మఖ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులు Simha rasi గా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి సూర్యుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక Simha rasi వారు క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయపాలనకు చాలా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా సరే పాత స్నేహాలను కానీ బంధుత్వాలను కానీ అస్సలు వదిలిపెట్టరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ కొన్ని సందర్భాల్లో వారి యొక్క ప్రయత్నాలు విఫలమయ్యే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉంటాయి. అయితే ముఖ్యంగా ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూన్ ఎనిమిదవ తేదీ ఆదివారం యొక్క Dina phalaalu ఈ యొక్క Simha rasi వ్యక్తులకి చూస్తే కనుక చాలా కాలం నుండి మీ యొక్క జీవితంలో మీకు సమస్యలను సృష్టిస్తున్నటువంటి ముగ్గురు ద్రోహుల పేర్లను మీరు గమనించగలుగుతారు. అంటే వారు మీ యొక్క మంచిని కోరుకుంటున్నారని ఎన్ని రోజులు మీరు భావించారు. కొన్ని సందర్భాల్లో మీకు అనుమానం వచ్చినా సరే ఆ అనుమానాన్ని మీరు నివృత్తి చేసుకోలేకపోయారు. అది కేవలం అనుమానం మాత్రమే అని భ్రమపడ్డారు. కానీ ఆ ముగ్గురు వ్యక్తుల వల్ల మీకు చాలా సమస్యలు ఇదివరకే వచ్చాయని, ఇప్పుడు కూడా మీకు సమస్యలను సృష్టించడానికి వారు ప్రయత్నాలు చేస్తున్నారనే విషయం ఊహించని ఒక సంఘటన ద్వారా మీకు అర్థమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆ ముగ్గురు వ్యక్తులు ఒకరితో ఒకరు పరిచయం ఉన్నవారు కావచ్చు, లేదా పరిచయం లేని వ్యక్తులు కావచ్చు. కానీ ఆ ముగ్గురు ద్రోహుల వల్ల మాత్రం మీకొక సమస్య ఉంది, జాగ్రత్త పడండి. ముఖ్యంగా మీ యొక్క బంధువుల్లో కానీ, తెలిసిన వ్యక్తుల్లో కానీ, పనిచేసే చోట కానీ, ఇరుగు పొరుగు కుటుంబ సభ్యుల్లో కానీ ఇలా ఎక్కడైనా సరే వారు ఉండొచ్చు.
కానీ వారి వల్ల మాత్రం మీరు అనవసరమైన గొడవల్లో తలదూర్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీకు ఈ సమస్యను సృష్టించడానికి వారు ప్రయత్నం చేస్తున్నారు. జాగ్రత్త పడండి. ఆచితూచి వ్యవహరించడం చాలా ఉత్తమం. అలాగే ఈరోజు Dina phalaalu ప్రకారం చూస్తే కనుక కుటుంబ సభ్యులతో ఎక్కువగా సమయాన్ని మీరు గడపగలుగుతారు. అలాగే ఈరోజు Dina phalaalu ప్రకారం రాజకీయ నేపథ్యం ఉన్నటువంటి ఒక శుభకార్యానికి హాజరవుతారు. బంధువుల్లో ఒకరి నుండి మీకు ఒక శుభకార్యానికి సంబంధించి ఆహ్వానం కూడా అందుతుంది. అలాగే ఈరోజు Dina phalaalu ప్రకారం కుటుంబ సభ్యుల్లో ఒకరితో వాగ్వాదాలు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. జాగ్రత్త పడండి. వారు మీ మేలు కోరుకునే వ్యక్తులే అయినప్పటికీ కూడా మీరు వారిని అపార్థం చేసుకునే పరిస్థితులు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో కూడా ఈ యొక్క సింహరాశి వ్యక్తులు ఈ రోజు దినఫలాల ప్రకారం జాగ్రత్తగా ఉండాలి. అలాగే కొంతమంది ఆధ్యాత్మిక యాత్రలకు బయలుదేరే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అక్కడ నూతన వ్యక్తులతో పరిచయాన్ని పెంచుకుంటారు. ప్రయాణాలు చేసేవారు అపరిచిత వ్యక్తుల వల్ల జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఆలోచించకుండా మీరు తీసుకునే కొన్ని తొందరపాటు నిర్ణయాలు మీకు సమస్యలను తెచ్చిపెట్టే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త మీకు చాలా అవసరం. అలాగే ఈరోజు Dina phalaalu ప్రకారం విద్యార్థిని విద్యార్థులు పరీక్షలు రాసి ఫలితాల కోసం ఎదురు చూస్తున్న వారు చక్కటి రిజల్ట్నైతే పొందుకుంటారు. అలాగే ఎవరైనా సరే ఏదైనా ప్రవేశ పరీక్ష రాస్తున్నట్లయితే కనుక, ఏవైనా పోటీ పరీక్షలకు సిద్ధపడుతున్నట్లయితే ఈరోజు చాలా వరకు సిలబస్ ని కంప్లీట్ చేసే అవకాశాలు కూడా మీకు కనిపిస్తున్నాయి. ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాల మిశ్రమంగా ఈరోజు మీకు గడవబోతుంది. కానీ ముగ్గురు వ్యక్తులు మాత్రం మీకు సమస్యలను సృష్టించడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఆ ముగ్గురు ద్రోహులు ఎవరో మీరు కనిపెట్టే అవకాశం కనిపిస్తుంది. ఊహించని ఒక సంఘటన ద్వారా వారి గురించి మీకు పూర్తిగా అర్థమయ్యే అవకాశాలు ఉన్నాయి. శివారాధన మీకు మేలు చేస్తుంది. విష్ణు సహస్రనామ పారాయణ చేయండి. శుభకరమైన ఫలితాలు ఖచ్చితంగా పొందుకుంటారు. మీ ఇంట్లో శ్రీయంత్రాన్ని స్థాపించి నిత్యం పూజించండి. మరెన్నో శుభప్రదమైన ఫలితాలను మీరు ఖచ్చితంగా చూస్తారు. హనుమాన్ చాలీసా, దుర్గా చాలీసా పఠించండి. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.